ఆమెకు ఆన్సర్ చేయకుండా తన పాకెట్ నుంచి ఒక కార్డు బయటకు తీసి మీరా చేతిలో పెట్టి, నీకు కావాల్సినంత మనీ డ్రా చేయి, 10 రోజుల్లో పనైపోవాలి, క్వాలిటీ విషయంలో ఏమాత్రం రాజీ పడకండి అని టకటక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు అభినవ్. అతనిచ్చిన కార్డు సాధారణమైన ఏటీఎం కార్డని అనుకుంది కానీ అదొక ప్రీమియం కార్డని, వీవీఐపీలకు మాత్రమే ఉండే బ్లాక్ కార్డని అర్థం చేసుకుని షాక్ అయింది. ఆమె ఇంకా కార్డు వైపు అయోమయంగా చూడ్డం గమనించిన అభినవ్, ఇంకా అక్కడే ఉన్నావేంటి, వెళ్ళి పనిచూడు అని గట్టిగా ఆర్డర్ వేశాడు. దాంతో ఉలిక్కిపడిన Meera, yes sir, yes sir, thank you sir అని కంగారుగా క్యాబిన్ నుంచి బయటకొచ్చి సరిగ్గా ఆ మూమెంట్లోనే క్యాబిన్లోకి ఎంటర్ అవబోతున్న ఒక లేడీని చూసుకోకుండా డాష్ ఇచ్చింది. ఓ గాడ్, ఏంటా దూకుడు, ఆఫీస్లో నిద్రపోతున్నావా అంటూ ఆ లేడీ విసుగ్గా అరవడంతో I'm so sorry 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 అంటూ కింద పడిన కార్డు అందుకున్న మీరా ఆ లేడీని చూసి షాక్ అయింది. ఆ వచ్చిన లేడీ మరెవరో కాదు, ఆమె అరియానా. అరియానాని కలవడానికి ఎంత ప్రయత్నించినా ఛాన్స్ రాదు. అలాంటి వీవీఐపీ పర్సన్ ఇలా ఆఫీస్కి రావడం నిజంగా బిగ్ సర్ప్రైజ్ అని అనుకున్న మీరా, మేడం మీరా అని ఆశ్చర్యంగా అడిగింది. అభినవ్ ఎక్కడున్నాడు అని క్వశ్చన్ చేసింది అరియానా. దాంతో మీరా కంగారుగా, రండి మేడం అంటూ అభినవ్ క్యాబిన్ డోర్ తీసి, ఎక్స్క్యూజ్ మీ సార్, మీకోసం ఒక స్పెషల్ పర్సన్ వచ్చారు అని చెప్పింది. స్పెషల్ పర్సన్ అంటే ఎవరబ్బా, కొంపతీసి మనోజ్ వచ్చాడా ఏంటి అనుకుంటూ తలపైకెత్తిన అభినవ్ కళ్ల ముందు ఓ మెరుపు మెరిసింది. మీరాతో కలిసి లోపలికొస్తూ కనిపించింది అరియానా. ఆమెతో పాటు పర్ఫ్యూమ్ సువాసన కూడా అతణ్ణి అల్లుకుంది. హేయ్ నువ్వా అని హుషారుగా అన్నాడు అభినవ్. సర్ప్రైజ్ అయ్యావా అభి అంటూ అతని ఎదురుగా ఉన్న సీట్లో రాయల్గా కూర్చుంది అరియానా. దెయ్యాన్ని చూసి సర్ప్రైజ్ అవరు, భయపడతారు అని జోక్ చేశాడు అభినవ్. షటప్ అని కోపంగా అంది అరియానా. వాళ్ళిద్దరి మధ్య అంత చనువు ఉంటుందని ఊహించని మీరా నోరు తెరిచి మరీ చూస్తుంది. అరియానాతో ఏదో మాట్లాడబోయిన అభినవ్ మీరా ఎక్స్ప్రెషన్ చూసి, గెస్ట్ని లోపలికి తీసుకురావడంతో నీ డ్యూటీ అయిపోయింది Meera, you can go now అన్నాడు. దాంతో ఉలిక్కిపడిన మీరా సారీ సార్ అంటూ వెనక్కి తిరిగింది. ఇంతలోనే నాకొక పర్సనల్ సెక్రటరీ కావాలన్నాను, ఏం చేశావు అని అడిగాడు అభినవ్. చాలా అప్లికేషన్స్ వచ్చాయి సార్, షార్ట్ లిస్ట్ చేసి రేపు ఇంటర్వ్యూ కన్ఫర్మ్ చేస్తాను అని చెప్పి బయటికెళ్ళిపోయింది మీరా. డోర్ క్లోజ్ అవ్వగానే అరియానా గట్టిగా నవ్వేస్తూ, పాపం ఆ పిల్లని బెదిరిస్తున్నావు కదా అభి, మరీ అంత సీరియస్గా ఉండడం అవసరమా చెప్పు అంది. సబార్డినేట్స్కి ఎప్పుడూ చనువివ్వకూడదు నందిత, బాస్కి స్టాఫ్కి మధ్య ఒక సన్నని తెర ఉండాలి, అప్పుడే పని పర్ఫెక్ట్గా అవుతుంది అని అభినవ్ సమాధానం చెబుతూ ఉండగానే అతని ఫోన్ రింగ్ అయింది. అది అక్రమ్ కాల్ అవడంతో ఒక్క క్షణం కూడా లేట్ చేయకుండా లిఫ్ట్ చేశాడు.
గుడ్ మార్నింగ్ మేరా టైగర్, కొత్త ఆఫీస్లో పని ఎలా ఉంది అని అటువైపు నుంచి అడిగాడు అక్రమ్. అంతా బానే ఉంది, ఏంటి పొద్దున్నే కాల్ చేశావు అని అడిగాడు అభినవ్. నీకు ఇంపార్టెంట్ న్యూస్ చెప్పాలి బేటా అని ఒక్క క్షణం గ్యాప్ తర్వాత, ఇవాళ మనోజ్ ఇండియా వచ్చాడు, నిన్న రాత్రి నీకు చెప్పాలనుకుని కూడా మర్చిపోయాను అని చెప్పాడు అక్రమ్. మనోజ్ పేరు వినగానే అభినవ్ గుండెల్లో ఒక రకమైన అలజడి, అంతకు మించిన ఆవేశం, దాన్ని మించిన వేదన మొదలైంది. ఆ విషయం హర్యానా నాకు ముందే చెప్పింది అక్రమ్, ప్రెజెంటు తను నాతోనే ఉంది అని చెప్పాడు. ఈలోగా అక్రమ్ మాట్లాడుతూ, హర్యానాని నేనే పంపాను బేటా, మీ నాన్నకు సంబంధించిన ఒక ప్రైవేట్ ప్రాపర్టీలో ప్రస్తుతం మనోజ్ రెస్ట్ తీసుకుంటున్నాడు. హర్యానా నిన్ను అక్కడికి తీసుకెళ్తుంది, ఆ తర్వాత మనం అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు అని చెప్పాడు అక్రమ్. అభినవ్ బాడీలో రక్తం ఒక్కసారిగా వేడెక్కింది, కళ్ళెర్రగా మారాయి. 18 సంవత్సరాలు తను అనాథగా బతకడానికి కారణమైన వాడి కొడుకును కలవబోతున్నాడు. తన తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకునే టైం వచ్చింది అని అనుకున్నాడు. సైలెంట్గా ఉన్నావేంటి బేటా అని అక్రమ్ అడిగేసరికి, నేను తిరిగొచ్చానని మనోజ్కి తెలుసా అని అడిగాడు అభినవ్. వాళ్ల సంభాషణ వింటున్న హర్యానా నో అంటూ తల అడ్డంగా తిప్పింది. అక్రమ్ కూడా అదే కన్ఫర్మ్ చేస్తూ, మనోజ్కి ఇంకా ఏమీ చెప్పలేదు బేటా అన్నాడు అక్రమ్. వెరీ గుడ్, నేను అక్కడికొచ్చే వరకు మనోజ్కి తెలియనివ్వకండి, నన్ను ఫేస్ చేసినప్పుడు అతని ఎక్స్ప్రెషన్ నేను చూడాలి అన్నాడు అభినవ్. కానీ అసలు కారణం అది కాదు, మనోజ్కి ముందే తెలిస్తే తప్పించుకొని పోతాడేమో అనే అనుమానంతోనే రహస్యంగా ఉంచమన్నాడు అభినవ్. ఓకే బేటా అని అక్రమ్ కాల్ కట్ చేయగానే హర్యానా వైపు చూసిన అభినవ్, నా కోసం వచ్చావంట కదా, పద, ఆ మనోజ్ ఎవడో వాడి వ్యవహారం ఏంటో నేను చూస్తాను అని పైకి లేచాడు. మనోజ్ పేరు వినగానే నీ ఫేస్ ఎందుకు మారిపోతుందభి, ఎందుకంత సీరియస్ అవుతున్నావు, అతనితో నీకేదైనా పర్సనల్ గ్రడ్జ్ ఉందా అని డౌట్గా అడిగింది హర్యానా. నీకు తెలియాల్సిన అవసరం లేదు, let's go అంటూ క్యాబిన్ నుంచి బయటకు నడిచాడు అభినవ్. అతన్ని సైలెంట్గా ఫాలో చేసింది హర్యానా. ఆఫీస్ క్యాబిన్లో కూర్చొని ఆలోచిస్తూ అనన్య చాలా స్ట్రెస్ ఫీల్ అవుతుంది. అరే, తాతయ్య కావాలనే సన్నీని హైలైట్ చేస్తూ నన్ను బాధపెడుతున్నాడు. కంపెనీ లీడు నా చేతికి రావడం ఇంపాసిబుల్ అని తెలిసిపోతుంది. కానీ ఫ్యూచర్లో ఈ కన్నింగ్ కమీనే సన్నీగాడితో కలిసి నేనెలా వర్క్ చేయాలి అని దిగులు పడుతోంది. అనన్యకు కంపెనీలో గౌరవం దొరుకుతుందా? ప్రోటాన్ కంపెనీతో గొప్ప డీల్ చేసే ఛాన్స్ ఆమెకు వస్తుందా? మనోజ్ని అభినవ్ ఎలా ఎదుర్కోబోతున్నాడు? అసలు మనోజ్ ఉద్దేశం ఏంటి? అభినవ్కి ఆస్తులు అప్పగిస్తాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.